చారిత్రాత్మకమైన రోజు. ఎందుకంటే ఇచ్చిన మాట మడమ తప్పని పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. నాడు మన్మోహన్ సింగ్, సోనియా గాంధీ గారి నాయకత్వంలో యూపీఏ గవర్నమెంట్లో ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ఏదైతే వరంగల్లో రైతు డిక్లరేషన్ చేసినామో అన్నాడు రాహుల్ గాంధీ గారి అధ్యక్షతన, రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఆ రోజు మీటింగ్ జరిగిన మాట మీ అందరికీ తెలుసు. నాడు ఇచ్చిన మాట నేడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ నిలబెట్టుకున్న మాట మీ అందరికీ చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ. నాడు ఇందిరాగాంధీ నుంచి ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి దాకా, రాహుల్ గాంధీ దాకా, రాజశేఖర్ రెడ్డి దాకా కాంగ్రెస్ పార్టీ అంటే రైతులకు సాయం చేసిన పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రైతులందరూ గమనిస్తారు, అందరూ కూడా ప్రతి ఒక్కరి ఖాతాలో 1,00,000 రూపాయలు రుణమాఫీ, రుణం నుంచి విముక్తి జరిగిన సంగతి మీ అందరికీ తెలుసు. దాదాపు ఇప్పుడు 1,00,000 రూపాయలు రుణమాఫీ 6,97,000 కోట్ల రూపాయలు ఇవాళ రుణమాఫీ జరిగింది. తర్వాత రెండో విడత, మూడో విడత ఇప్పుడే ఇందాక ముఖ్యమంత్రి గారు చెప్పినారు, మొత్తం కలిసి 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీ, 3 విడతలుగా 2 లక్షల రుణమాఫీ జరుగుతుందని చెప్పి హామీ ఇచ్చారు. కాబట్టి రైతులందరూ కూడా అపోహ చెందిన అవసరం లేదు, రేషన్ కార్డు ఉండాలని అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ కళ్ళబొల్లి మాటలు చెప్పి 10 సంవత్సరాలు అధికారంలో ఉండగా కేసీఆర్ రుణమాఫీ ఎట్లా చేసిండే అంటే మీ అందరికీ తెలుసు. 25,000 25,000 చేసి లాస్ట్లో ఎలక్షన్ వచ్చే నాటికి రుణమాఫీ చేస్తే ఒకరికి వచ్చింది, ఒకరికి రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 8 నెలల లోపలనే ఇలా రుణమాఫీ చేసింది. అది రేవంత్ రెడ్డి గారు మాట దక్కింది. కాంగ్రెస్ పార్టీ అంటే అట్లుంటుంది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మన ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం. కాబట్టి మీరందరూ దయచేసి ఈ 6 గ్యారెంటీలు కూడా అమలవుతున్నాయి. అదేవిధంగా బస్సు ఫ్రీ ఉన్నది, 500 గ్యాస్ ఉన్నది, ఆ తర్వాత 200 యూనిట్ విద్యుత్ గృహజ్యోతి, ఇట్లా రకరకాల స్కీమ్స్ తోటి మన ప్రభుత్వం ఉన్నది. రాబోయేటువంటి 20 సంవత్సరాలు తప్పకుండా మన ప్రభుత్వం ఉంటుంది. కేసీఆర్ ప్రభుత్వానికి అప్పుడు చరమగీతం పాడినట్టే రాబోయేటువంటి రోజుల్లో తప్పకుండా ఇక కేసీఆర్ పార్టీ ఉండదు, కేసీఆర్ రెండు ఉండదు. ఇక బీజేపీ పార్టీ అంటే అన్ని అబద్ధాల పార్టీ, మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇలా రుజువు అయింది ఇలా కాంగ్రెస్ పార్టీ అంటే ఏందో అనేది తెలియజేస్తూ, ఇలా రేవంత్ రెడ్డి గారికి, మన మంత్రివర్గాన్ని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము ప్రభుత్వం ఇంకా మన ముందు మీరందరూ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ నేను ముగిస్తాను. జై హింద్, జై.